జగిత్యాల పట్టణంలోని దరూర్ క్యాంప్ వాల్మీకి ఆవాసంలోని పిల్లలకు పుస్తకాలను పంపిణీ చేశారు జగిత్యాల పూర్వ జిల్లా పరిషత్ చైర్పర్సన్ దావ వసంత సురేష్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాల్మీకి ఆవాసం సేవాభారతి అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని అన్నారు. అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం చాలా గొప్పదని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే చదువును వదిలిపెట్టకూడదని అన్నారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మున్ముందు వాల్మీకి ఆవాసం సంస్థకు ఇప్పుడు సహాయ సహకారాలు అందించడానికి తాను ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఆనందరావు, ఉపాధ్యక్షులు ఉల్లం మల్లేశం, కౌన్సిలర్ శ్రీధర్ రెడ్డి, ఆవాస కార్యదర్శి మదన్ మోహన్ రావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ చెట్పల్లి మోహన్ రెడ్డి, ఆవాస కమిటీ సభ్యులు వెంకటేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ పట్టణ youth vice president Pranay, secretary Pratap, నాయకులు భగవాన్, చరణ్, మనోజ్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
చాలా మన అందరి వీళ్ళందరి సహకారంతోనే ఈరోజు మిమ్మల్ని మేము ఇక్కడ ఉంచి చదివించగలుగుతున్నాం, అన్ని క్షేమ కార్యక్రమాలు చూడగలుగుతున్నాం. పార్టీలకు అతీతంగా డెమోక్రసీలో రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, అవన్నిటికీ అతీతంగా మనము అందరి సహాయంతో ఈరోజు గతంలో యాభై రెండు ఉన్న సంఖ్యను ఇప్పుడు మనం డెబ్బైకి తీసుకెళ్ళినాం. వచ్చే సంవత్సరం ఇంకొక పది ఇట్లా పెంచుకుంటూ వెళ్ళాలనేది మన ఉద్దేశం, అర్హులైన విద్యార్థులను తీసుకుంటూ. రెండవది, ఇంకా ప్రాంతం స్టేట్ నుంచి మనకు వచ్చినటువంటి ముఖ్యమైన సూచన ప్రకారం ఏంటంటే ఈ ఒక్క ప్రాజెక్టే కాకుండా ఇంకా ఇతర సేవా ప్రాజెక్టులు కూడా చేయడానికి జగిత్యాలనే కేంద్రం అవుతుంది. అందులో మన ఆవాస కేంద్రంగానే ప్రాజెక్టులు నడుస్తాయి. ఆల్రెడీ కుట్టు మిషన్ కేంద్రం ఒకటి నడుస్తుంది, అది రెండోది అయింది. ఇంకా కూడా సేవా కార్యక్రమాలు ఉంటాయి. అది జగిత్యాల వేదిక కాబోతుంది. జగిత్యాల ఎందుకు వేదిక ఎందుకు వేదిక కాబోతుంది అంటే జగిత్యాలలో దాతలు వాల్మీకి ఆవాసానికి పార్టీలకు అతీతంగా అందరూ సహకరిస్తారు కాబట్టి జగిత్యాల కేంద్రంగా ఇంకా సేవా కార్యక్రమాలు విస్తరించాలనే ఆలోచన మన స్టేట్ వాళ్ళకు ఉంది. ఆ త్వరలో అది కూడా ప్రారంభం అవుతుంది. ఇది ఈ సందర్భంగా మనకు చూస్తే తెలుస్తుంది. చాలాసార్లు మీకు తెలిసి ఉంటుంది పాత విద్యార్థులకు, మేడం చాలాసార్లు వచ్చింది ఇక్కడికి, చాలా సందర్భాల్లో బర్త్డేలో వాటిలో వచ్చేసింది అనుకు అనుకొని ఉంటారు. వసంత కూడా అంటే అవసరం బట్టి మా సారు ఇట్లా సందర్భాలు అవసరాన్ని బట్టే వెళ్ళాం. అది కూడా ఏంటి, మీ సహాయం కోసం వాల్మీకి ఆవాసానికి చేయూత కావాలి, కొత్త భవన నిర్మాణం చేస్తున్నాం మేము అని సందర్భాన్ని బట్టి వెళ్ళాం మనం, మనకు కూడా సహాయం అందించడం జరిగింది. ఈ ప్రత్యక్షంగా ఈ ఈ సందర్భంగా కలుసుకున్నందుకు మళ్ళీ ఒకసారి మీ సహకారాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మీరు అందరూ రాజకీయాలు ఏవైనా, పార్టీలు ఏవైనా, భారతదేశం, భారత ప్రజలు సహాయం అందాల్సినటువంటి పిల్లలు ఇక్కడ ఉంటారు. ఆ సహాయం వాళ్ళకు అందించే బాధ్యతగా వారధులుగా మాత్రమే మేము పనిచేస్తుంటాం. మన మన కోణాల్లో మీ సమ మన సమాజంలో మీకు తెలుసు, మీరు మీకు తెలిసిన వ్యక్తులతోని ఇదే విధంగా సంపూర్ణ సహకారాలు అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అవసరాల దృష్ట్యా మరి స్కూల్ ప్రారంభమైన వేళ మరి స్టార్టింగ్ స్టేజ్లో చాలా వరకు పిల్లలకు నోట్బుక్స్ అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి మల్లేశం గారు, అదేవిధంగా మా గురువు పెద్దలు నందెల్లి మదన్ మోహన్ రావు గారు, వారు మా దృష్టికి తీసుకురాగానే అదేవిధంగా నాకు కూడా సేవా కార్యక్రమాలు చేయాలన్నా, అదేవిధంగా ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడమే కాకుండా విద్యార్థులకు ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమంగా అని భావించి ఈ కార్యక్రమం ఇంకా ఫిఫ్టీన్ డేస్ బిఫోరే చేయాల్సింది. కాకపోతే ఇవాళ పిల్లలకు సెలవు దినం కాబట్టి ఈరోజు మరి పిల్లలందరికీ అవసరం ఉన్నటువంటి నోట్బుక్స్ మల్లేశం గారు తెలుపగానే మరి ఆ నోట్బుక్స్ తీసుకొచ్చి మరి పిల్లలకు అందజేయడం జరుగుతుంది. ఈనాడు మరి నిజంగా కూడా మీ అందరు ఏ విధంగా కూర్చున్నారో నేను కూడా సేమ్ అదే ప్లేస్లో కూర్చుండి మళ్ళీ ఇవాళ మా గురువు అయినట్టి మదన్ మోహన్ రావు గారితో పాటు ఈరోజు కూర్చున్నానంటే పేరెంట్స్ జన్మనిస్తే నా జీవితంలో ఒక మంచి క్రమశిక్షణమైన జీవితాన్ని అందించినటువంటి నిర్మాత మదన్ మోహన్ రావు సార్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటా. ప్రతి స్టేజ్ ప్రోగ్రాంలో కూడా మీ గురువు ఎవరు అని అంటే మదన్ మోహన్ రావు గారని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే వారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఇప్పుడు ఒక స్కూల్కు టీచర్ వస్తే ఆ స్కూల్ మాత్రమే స్కూల్లో ఉన్నటువంటి ఆ సమయాన్ని బట్టి విద్యార్థులకు విద్యను అందిస్తారు. కాకపోతే మదన్ మోహన్ రావు సార్ యొక్క గొప్పతనం ఏంటంటే స్కూలే కాకుండా మా గ్రామాన్ని కూడా పూర్తి స్థాయిలో ఒక మంచి అభ్యుదయ గ్రామంగా మార్చి తీర్చిదిద్దినటువంటి ఘనత వారిది. మాతోటే కాకుండా మా పేరెంట్స్ తోటి కూడా మంచి సత్సంబంధాలు, అదేవిధంగా ఏ ఆపదున్నా ఏదున్నా కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఇంట్లో ఎవరికైతే చెప్పుకుంటారో ఆ విధంగా ఇప్పటి వరకు కూడా ఇప్పటికీ కూడా మరి వారికి చెప్పుకొని వారు చాలా మానసిక ప్రశాంతత, రిలాక్సేషన్ కానీ సొల్యూషన్ కోసం కూడా మరి వారి దగ్గరికి వస్తారని అంటే అది ఒక ఉపాధ్యాయునికి ఉండే గొప్పతనం. సార్ను స్ఫూర్తిగా తీసుకొని వారిచ్చిన ఈ క్రమశిక్షణ భావాన్ని అలవర్చుకునే ఈరోజు చాలా కార్యక్రమం, నేను పదవిలోకి రాకముందు కూడా వాల్మీకి ఆవాసం అంటే ఏ కార్యక్రమం అయినా, ఇంట్లో ఏ శుభకార్యమైనా, ఏ పెళ్లి రోజైనా, ఏ పిల్లల బర్త్డే అయినా కూడా మరి మీతోటి జరుపుకునే అంత సంతోషం ఇంకెక్కడ కూడా దొరకది. ఆ విధంగా అప్పటి నుంచి ఆ అనుబంధం ఉంది. దాని తర్వాత మరి ఒక జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత మరి పార్టీలో మా పార్టీ పెద్దలు కవితక్క గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కావచ్చు, అందరి యొక్క జన్మదిన వేడుకలను కూడా మరి ఎక్కడో మరి ఒక కేక్ కట్ చేస్తే అది కేక్ కట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళమే తిని అది అక్కడి వరకే సమసిపోతుంది కాకుండా పిల్లలకు ఉపయోగపడే విధంగా ఒక పూట భోజనం కావచ్చు, వాళ్ళకి అవసరాల నిమిత్తం ఇవన్నీ కూడా కార్యక్రమాల్లో భాగంగా జరుగుతూ ఉన్నాయి. వాల్మీకి ఆవాసంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మదన్ మోహన్ రావు సార్ గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి సభ్యులుగా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు, మరి మాతో పాటుగా వచ్చేసినటువంటి ఆనందరావు గారు, శ్రీధర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ప్రతాప్ భగవాన్, ఈ విధంగా ఒల్లె మల్లేశం గారు, ప్రణయ్, వీళ్ళందరూ కూడా ఒక మంచి సంక్షేమ మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమంలో నాతో పాటుగా పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దొంగిలించిన మరి దోచుకోనటువంటిది ఎప్పటికి కూడా మీరు ఎంత బాగా చదువుకుంటే మరి ఆ ఆస్తి అనేది మీతోటే ఉన్నటువంటి గొప్పది, అంతటి గొప్పదైనటువంటి విద్య. ఈ విధంగా మాతో చేతనైనంత సహకారం ఈరోజు నోట్బుక్స్ ద్వారా ఇవ్వడం అనేది మాకు ఇచ్చిన అవకాశం.